హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది జామాయిల్ చేను అండి. ఈ జామాయిల్ చేను వచ్చేసరికి మొత్తం కంప్లీట్గా 10 ఎకరాలు అనమాట. ఈ 10 ఎకరాలు కూడాను ఈ విధంగా జామాయిల్ అయితే ఉంటుందండి. ఈ జామాయిల్ క్రాప్ వచ్చేసరికి సెకండ్ క్రాప్ అనమాట. ఇది ఫస్ట్ క్రాప్ అయితే కట్ చేసుకున్నారండి, ఇది సెకండ్ క్రాప్ అండి. సాయిల్ వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట. తార్ రోడ్కి సెకండ్ బిట్ అండి ఇది. పైన ఒక బిట్టు అడ్డం ఉంటుంది, ఇది రెండో బిట్టుగా ఉంటుంది అనమాట తార్ రోడ్కి. అక్కడ నుంచి రోడ్ అయితే ఉంటుంది మనకి దగ్గర దగ్గర 30 ఫీట్ రోడ్ అండి. ఎనీ టైం కార్ అనేది లోపలికి వచ్చేస్తుంది అనమాట. రోడ్డు పరంగా చాలా బాగుంటుంది. బిట్టు కూడాను 4 పలకలు సమానంగా ఉంటుందండి. కంప్లీట్గా రెడ్ సాయిల్. దీని చుట్టూ కూడాను ఫెన్సింగ్ ఉంది. ఇప్పుడు ఆ షెడ్ దగ్గర ఒక బోర్ ఉందండి, 2.5 అంగుళాల బోర్ అనమాట అది. దాని నుంచి 2.5 అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయండి. ఈ 10 ఎకరాలకు కాను అదొక బోర్ అండి, 2.5 అంగుళాల బోర్ అనమాట. దీనికి చుట్టూ కూడాను ఫెన్సింగ్ అయితే ఉందండి. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ అండి, నియర్ ఆగిరిపల్లి అనమాట. ఆగిరిపల్లికి 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో బిట్ అయితే ఉంటుందండి. విజయవాడ నుంచి చూసుకుంటే 32 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. లోకల్గా ఉన్నటువంటి తార్ రోడ్కి సెకండ్ బిట్ అనమాట. వీళ్ళు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఎకరం 50 లక్షలు అయితే చెప్తా ఉన్నారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పడం ఎకరం 50 లక్షలు చెప్పారు, మాట్లాడదామని చెప్పేసి అంటున్నారండి రైతు. బిట్ అయితే బాగుంటుంది, తార్ రోడ్కి సెకండ్ బిట్ అండి. ఆగిరిపల్లి సెంటర్ నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ నుంచి వెళ్తున్న లోకల్ సింగిల్ రోడ్కి పక్కనే సెకండ్ బిట్ లాగా బిట్ అయితే ఉంటుందండి. డాక్యుమెంట్ కూడా బాగానే ఉందండి. ఇది ప్రస్తుతం కొనుక్కున్నటువంటి ప్రాపర్టీ అనమాట. మంచి రోడ్డు సౌకర్యం అయితే ఉందండి. వాటర్ కూడా 2.5 ఇంచుల బోర్ అనమాట. చూడండి, కార్ ఎనీ టైం అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం వీడియో తీస్తుంది కూడా కార్లోనే. 30 ఫీట్ రోడ్ అండి. ఇప్పుడు ఆ పామాయిల్ దాటంగానే మనకు గేట్ అయితే ఉంటుంది. కావాల్సిన వారు సంప్రదించగలరు.